డిసెంబర్లో నెలలో రెండు సార్లు యావత్ దేశాన్ని ఆకర్షించాడు allu arjun. డిసెంబర్ ఐదున pushpa two release సందర్భంగా దేశం మొత్తం పండగ చేసుకుంది. ఆ రోజును చాలామంది పుష్పడే అని పిలుచుకున్నారు. అదే పేరు హ్యాష్ ట్యాగ్ రూపంలో వైరల్ అయింది కూడా. ఇక డిసెంబర్ పదమూడున allu arjun డేగా మారిపోయింది. ఓవైపు అరెస్ట్, ఆ వెంటనే బెయిల్, ఇలా రోజంతా దేశం మొత్తం allu arjun గురించే చర్చించుకుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా allu arjun పేరే మారుమోగిపోయింది. pushpa two దేశవ్యాప్తంగా హిట్ అయింది. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ thanks చెప్పాలనుకున్నాడు బన్నీ. ఆల్రెడీ హైదరాబాద్లో ఓ సక్సెస్ మీట్ జరిగింది. ఆ తర్వాత ఢిల్లీలో ఓ కార్యక్రమంలో పాల్గొన్నాడు. నేషనల్ మీడియాతో పాటు నార్త్ ఆడియన్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాడు. ఆ రోజు రాత్రి అక్కడే ఉన్న బన్నీ శుక్రవారం ఉదయమే హైదరాబాద్లోని తన ఇంటికి వచ్చాడు. అందరినీ పలకరించి స్నానం చేసేందుకు రెడీ అవుతున్నాడు. సరిగ్గా అప్పుడే allu arjun ఇంటికి పోలీసులు వచ్చారు. ఇంత సడన్గా పోలీసులు ఎందుకు వచ్చారో allu arjunకి అర్థం కాలేదు. ఆయన వెంటనే వెళ్ళి పోలీసుల్ని కలిశాడు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఫైల్ అయిన కేసులో మీరోసారి పోలీస్ స్టేషన్కు రావాల్సి ఉంటుందని పోలీసులు చెప్పటంతో షాక్ అయ్యాడు. నిజానికి ఈ కేసుకు సంబంధించి బన్నీ ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళాడు. పోలీసులు తనపై చర్యలు తీసుకోకుండా ఆదేశించాలని, వీలైతే కేసును కొట్టేయాలి అని ఆయన కోరాడు. అది ఇంకా విచారణకి రాకముందే బన్నీని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఈ క్రమంలో ఆయనకి టైం కూడా ఇవ్వలేదని తెలుస్తోంది. అలా బెడ్రూమ్ నుంచి నేరుగా బయటకు allu arjunను తీసుకొచ్చారు. బయటకు వచ్చిన తర్వాత టీ తాగటానికి మాత్రమే కాసేపు సమయం ఇచ్చారు. అలా ఇంటి బయటే టీ తాగి తన భార్యకి ధైర్యం చెప్పి పోలీస్ కారెక్కాడు బన్నీ. ఇక్కడ చాలా మంది చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. మరీ ముఖ్యంగా నేషనల్ మీడియా నుంచి అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు ఈ అనుమానాన్ని మరింత బలంగా చెప్పారు. అదేంటంటే, సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగి కొన్ని రోజులైంది. దానిపై కేసు పడి కూడా కొన్ని రోజులైంది. కావాలంటే బన్నీని ఎప్పుడైనా అదుపులోకి తీసుకోవచ్చు. అతడు తప్పించుకొని పారిపోయే అల్లాటప్పా వ్యక్తి కాదు, ఓ ప్రముఖ హీరో. మరి అలాంటి వ్యక్తిని శుక్రవారం ప్రొద్దున్నే ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? శనివారం ఆదివారం కోర్టులకి సెలవు కాబట్టి. బన్నీకి బెయిల్ వచ్చినా రాకున్నా రెండు రోజుల పాటు జైల్లో పెట్టాలని ఎవరైనా కుట్ర పన్నారా? ఇదే విషయాన్ని జాతీయ మీడియా హైలైట్ చేసింది. మరీ ముఖ్యంగా అర్నాబ్ లాంటి యాంకర్స్ అయితే నేరుగానే రేవంత్ రెడ్డిపై విమర్శలు చేశారు. allu arjun arrest చేసి రెండు రోజుల పాటు జైల్లో పెట్టి హీరో అవుదామని రేవంత్ భావించారని, కానీ Allu Arjun already super super hero అని కామెంట్ చేశారు. ఇలా శుక్రవారం అరెస్ట్ చేయటం వల్ల ప్రభుత్వ కక్షపూరిత వ్యవహార శైలి బయటపడిందని ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. మరికొన్ని జాతీయ మీడియా సంస్థలు కూడా ఇదే తరహా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. ఈ సందర్భంగా షారుఖ్ ఖాన్ కేసును కూడా తెరపైకి తీసుకొచ్చాయి. గతంలో షారుఖ్ కూడా ఇలాంటి ఘటన ఎదురైంది. తన సినిమా ప్రచారంలో భాగంగా రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది.
ఆ కేసులో షారుఖ్ ఖాన్ బాధ్యుడు కాదని కోర్టు విస్పష్టంగా ప్రకటించింది. ఇదే విషయాన్ని జాతీయ మీడియా హైలైట్ చేయడంతో పాటు బన్నీ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి కూడా కోర్టులో ఈ పాయింట్ని లేవనెత్తారు. మరోవైపు ఈ మొత్తం వ్యవహారంతో మెగా కాంపౌండ్ అంతా ఒకటేననే విషయం అందరికీ తెలిసొచ్చింది. నిజానికి మెగా కాంపౌండ్లో హీరోలంతా ఒకటే, వాళ్లలో ఒకరంటే ఒకరికి పడదంటూ ఓ సెక్షన్ మీడియా, కొంతమంది సినీ పిచ్చి అభిమానులు సృష్టించారు. చాలామంది దాన్నే నిజమనుకున్నారు. అది అబద్ధం అనే విషయం ఎప్పటికప్పుడు పూర్వవుతూనే ఉంది. తాజాగా allu arjun అరెస్టుతో మెగా కాంపౌండ్ ఐక్యత మరోసారి అందరికీ తెలిసొచ్చింది. allu arjun arrest అయ్యాడని తెలిసిన వెంటనే తన విశ్వంబర సినిమా షూటింగ్ మధ్యలోనే ఆపేసి బన్నీ ఇంటికొచ్చారు చిరంజీవి. అంతేకాదు, లాయర్ నిరంజన్ రెడ్డిని సజెస్ట్ చేసింది కూడా చిరంజీవియే. అలా చిరంజీవి సరైన టైంలో రంగంలోకి దిగడంతో బన్నీకి బెయిల్ వచ్చింది అంటున్నారు చాలామంది. అటు A P deputy chief minister Pawan Kalyan కూడా బన్నీ అరెస్టుతో షాక్ అయ్యారు. చంద్రబాబుతో ఓ అధికారిక సమావేశంలో పాల్గొన్నారు పవన్. బన్నీని అరెస్ట్ చేసిన విషయాన్ని చంద్రబాబు పవన్ చెవిలో చెప్పారు. అది విన్న వెంటనే పవన్ షాక్ అయ్యారు. ఆ దృశ్యాల్ని కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఆ కార్యక్రమం పూర్తయిన వెంటనే పవన్ కళ్యాణ్ తన మిగతా అధికారిక కార్యక్రమాల్ని రద్దు చేసుకున్నారు. నేరుగా హైదరాబాద్ వెళ్లారు. ఈ గ్యాప్లో తను కూడా బన్నీని బయటికి తీసుకొచ్చేందుకు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు. అటు రామ్ చరణ్ అన్ని పనులు వదిలిపెట్టి allu arjun ఇంటికి చేరుకున్నాడు. మరీ ముఖ్యంగా నాగబాబు ఆగమేఘాల మీద allu arjun ఇంటికొచ్చి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మెగా కాంపౌండ్కు చెందిన ప్రతి వ్యక్తి allu arjun ఇంటికి వచ్చారు, అండగా నిలిచారు. మెగా కాంపౌండ్లో చీలిక లేదని మరోసారి తెలియచేశారు. మొన్నటి వరకు బన్నీకి పవన్ కళ్యాణ్కి, బన్నీకి నాగబాబుకి, బన్నీకి సాయి దుర్గతేజ్కు పడట్లేదంటూ విపరీతంగా కథనాలు వచ్చాయి. ఎవరి విశ్లేషణలు వాళ్ళు చేశారు. కానీ అవన్నీ కేవలం అభూత కల్పనలని, కట్టుకథలని తాజా పరిణామాలతో తేలిపోయింది. మెగా కాంపౌండ్ అంతా ఒకటే. ఇకనైనా అలా వేరు చేసి చూపే కార్యక్రమాలు, కథనాలు ఆపితే అందరికీ మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.